Hello everyone, welcome back to the Harshith DSC classes. ఈరోజు మనం ఈ వీడియోలో విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ప్రీవియస్గా జరిగినటువంటి బిట్స్ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము విత్ టాపిక్స్ తోటండి. సో క్వశ్చన్స్ వచ్చేసి అన్ని క్వశ్చన్లు కూడా మీకు ఏ విధంగా అడుగుతున్నారు అనేది ఒకసారి తెలుసుకొని ప్రాక్టీస్ అయితే చేయండి. సో ఈ వీడియోలో ప్రతి ఒక్క క్వశ్చన్కి సంబంధించి మీకు కాన్సెప్ట్ కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. వీడియో వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. సో ఈ విద్యా దృక్పథాలు కాన్సెప్ట్లో ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. Very very important concept, NCF 2005 గురించి క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, according to NCF 2005 evaluation for grade 1 and 2 should be conducted in this manner అనేసి ఇచ్చారండి. మనకు NCF 2005 very very important topic అండి. ఈ NCF 2005 ప్రకారము 1, 2 తరగతులకు మూల్యాంకనము ఈ విధంగా నిర్వహించాలి అనేసి ఇచ్చారండి. సో దీంట్లో మనకు 1, 2 తరగతులలో మూల్యాంకనం నిర్వహించాలంటే మనకు ఏ విధంగా ఉండాలండి? ఓన్లీ నిశిత పరిశీలన ద్వారానే మనకు మూల్యాంకనం అనేది చేయాలండి. మౌఖికంగా నిర్వహించడం కానివ్వండి, వాళ్ళకు క్విజెస్ పెట్టడము, లిఖితపూర్వ పరీక్షల ద్వారా వాళ్ళకి మూల్యాంకనం చేయడం అనేది 1, 2 తరగతుల్లో నిషేధించబడిందండి. సో మనకు ఇప్పుడు 1, 2 తరగతులలో మూల్యాంకనం చేయాలి అంటే ఏ విధంగా చేస్తారండి? నిశిత పరిశీలన ద్వారా, థర్డ్స్ క్లోజ్ అబ్జర్వేషన్ అండి. అబ్జర్వేషన్ ద్వారా మాత్రమే మూల్యాంకనం జరుగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, minimum age for girls to enter Kasturba Gandhi girls schools అనేసి ఇచ్చారండి. సో మినిమం వచ్చేసి మనకు కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో ప్రవేశించుటకు బాలికలకు ఉండవలసినటువంటి కనీస వయస్సు ఎంత అంటే 10 సంవత్సరాలండి. 10 ఇయర్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎంత ఉండాలండి? మినిమం ఏజ్ 10 ఇయర్స్ ఉండాలండి. సో ఆప్షన్ 3 వచ్చేసి మనకు కరెక్ట్ ఆన్సర్ అండి. మనకు ఎవరు అర్హులంటే ఈ విద్యాలయాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయాలలో 6, 7, 8 తరగతులు చదువుతూ 6 నెలలు లేదా అంతకన్నా ఎక్కువ రోజులు బడి మానేసిన బాలికలందరూ కూడా వారి వయసును బట్టి ఆయా తరగతుల్లో చేర్చుకోవడానికి అర్హులండి. ఇక్కడ మనకు సింగిల్ పేరెంట్ గల పిల్లలు, అనాథలు కానీ, మైగ్రేటెడ్ పేరెంట్స్ పిల్లలు కానీ, ఎవరైనా ఇంతకుముందు ప్రవేశం పొందని వాళ్ళు కూడా మనకు దీంట్లో కస్తూరిబా గాంధీ బాలిక విశ్వవిద్యాలయాల్లో అయితే మనకు చేర్పించుకోవడం జరుగుతుంది. సో ఈ విద్యాలయాల్లో చేరాలి అంటే కనీసము ఎంత ఉండాలండి? బాలికలకు 10 ఇయర్స్ అనేది ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, Following road safety rules easy అనేసి ఇచ్చారండి. రోడ్డు భద్రతా నియమాలను పాటించడము ఒక అనేసి ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు సాంఘిక విలువ, ప్రజాస్వామ్య విలువ, నైతిక విలువ, నెక్స్ట్ చూసుకున్నట్లయితే సౌందర్య విలువ అనేసి ఇచ్చారండి. సో ఈ రోడ్డు భద్రతా నియమాలను పాటించడం అనేది దేనికి సంబంధించిందండి? సాంఘిక విలువలకు సంబంధించింది, సోషల్ వాల్యూ అండి. సో ఆప్షన్ 1 వచ్చేసి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి this type of naturalism believes in Charles Darwin's theory of evolution అనేసి ఇచ్చారండి. సో మనకు ఈ ప్రకృతివాద రకానికి సంబంధించినటువంటి చార్లెస్ డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని ఈ ప్రకృతివాద రకం అనేసి ఇచ్చారండి. సో ఈ చార్లెస్ డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని ఏ ప్రకృతివాదం వచ్చేసి మనకు గట్టిగా నమ్ముతుంది అనేసి ఇచ్చారండి. సో దీంట్లో మనకు ఫిజికల్ న్యాచురలిజం అంటే భౌతిక ప్రకృతివాదం, మెకానికల్ న్యాచురలిజం యాంత్రిక ప్రకృతివాదం, బయోలాజికల్ న్యాచురలిజం అనేసి ఇచ్చారండి. బయోలాజికల్ న్యాచురలిజం అంటే మనకు జైవిక ప్రకృతివాదము. నెక్స్ట్ హిస్టారికల్ న్యాచురలిజం అంటే చారిత్రక ప్రకృతివాదం అండి. ఎక్కువగా ఈ చార్లెస్ డార్విన్ పరిణామ సిద్ధాంతం వచ్చేసి దేన్ని నమ్ముతుంది అంటే జైవిక ప్రకృతివాదాన్ని నమ్ముతుందండి. సో ఆప్షన్ 3 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే this statement is true about toles in Bengal అనేసి ఇచ్చారండి. బెంగాల్లోని టోల్ల గురించి ఈ ప్రకటన నిజమైంది అనేసి ఇచ్చారు. ఈ టోల్స్ బెంగాల్లో ఎక్కువగా మనకు ఏంటిది అంటే వీళ్ళు బౌద్ధ విద్యా వ్యవస్థ ఉంది కదండి, బౌద్ధ విద్యకు సంబంధించి ఎక్కువగా ఇక్కడ బౌద్ధ విద్య అనేది మనకు జరుగుతూ ఉంటుందండి. అటువంటి సంస్థలే ఎక్కువగా కనిపిస్తాయి. సో ఈ బెంగాల్లోని టోళ్ళు చూసుకున్నట్లయితే ఇవి కూడా మనకు బౌద్ధ విద్యా కేంద్రాలకు సంబంధించినవే. సో ఈ టోల్స్లలో వచ్చేసి మనకు ఎక్కువగా సంస్కృతము మరియు ఇతర సబ్జెక్టులను బోధించేటటువంటి విద్యా సంస్థలండి. బెంగాల్లో ఉండేటటువంటి టోళ్ళు ఏం చేస్తాయి ఈ విద్యా సంస్థలు అంటే సంస్కృతము అలాగే ఇతర సబ్జెక్టులను బోధించేటటువంటి విద్యా సంస్థలను అక్కడ టోల్ అనే పేరుతో పిలుస్తారు. సో ఆప్షన్ 3 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే NEP 2020 ప్రకారము 4 సంవత్సరాల మల్టీ డిసిప్లినరీ బ్యాచిలర్ డిగ్రీ పొందిన వారు ఉపాధ్యాయులు కావాలనుకుంటే అందుబాటులో ఉండే BEd course ఏది అనేసి ఇచ్చారండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు ఆప్షన్స్లో 4 ఇయర్స్ బీఈడి కోర్సా, 2 ఇయర్స్ బీఈడి కోర్సా, 3 ఇయర్సా, 1 ఇయర్ బీఈడి కోర్సా అనేసి ఇచ్చారండి. NEP 2020 ప్రకారం చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకు ఏముండాలో చూద్దామండి. 4 సంవత్సరాల కోర్సు పూర్తయిన ఇంటిగ్రేటెడ్ బీఈడి పూర్తి చేసి ఉండాలండి ఖచ్చితంగా 2030 నాటికండి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాలి అనుకుంటే. సో ఏ రూల్స్ ప్రకారం అండి? NEP 2020 ప్రకారము 2030 నాటికి ఉపాధ్యాయ వృత్తి చేపట్టాలంటే ఖచ్చితంగా 4 సంవత్సరాల BEd course, integrated BEd course పూర్తి చేసి ఉండాలి అండి. సో ఒకవేళ మనకు డిగ్రీ కనుక పూర్తి చేసి ఉంటే, మనకు నార్మల్ డిగ్రీ అనేది ఉంటుంది కదండి, నార్మల్ డిగ్రీ అనేది పూర్తి చేసి ఉంటే వాళ్ళు ఏం చేయాలి? 2 సంవత్సరాల బీఈడి కోర్సును 2 సంవత్సరాల బీఈడి కోర్సు చదివితే సరిపోతుందండి. లేదు 4 సంవత్సరాల డిగ్రీ కోర్సు చేశారు, ఇది జనరల్ డిగ్రీ అండి. జనరల్ డిగ్రీ మనకు 3 ఇయర్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. 3 ఇయర్స్ డిగ్రీ ఉన్నవారు కంపల్సరీగా 2 సంవత్సరాల బీఈడి చదివి ఉండాలి. లేదు అనుకుంటే 4 ఇయర్స్ డిగ్రీ అండి. 4 ఇయర్స్ డిగ్రీ చేసి ఉంటే, అంటే కొంతమంది బీటెక్ ఇలా చేసి ఉంటారు కదా, సో ఇటువంటి వారు 4 ఇయర్స్ డిగ్రీ ఉంటే, ఆర్ పీజీ కూడా అండి, ఒకవేళ పీజీ చదివిన వాళ్ళు కానివ్వండి, వీళ్ళకేంటంటే 1 సంవత్సరం బీఈడి కోర్స్ అనేది ఉందండి. 1 సంవత్సరం బీఈడి కోర్స్ అనేది చేయాలి. మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు 4 సంవత్సరాల multi disciplinary bachelor degree పొందిన వారు ఉపాధ్యాయులు కావాలనుకుంటే మనకు ఏ బీఈడి కోర్సు ఉందండి? 1 ఇయర్ బీఈడి కోర్స్ అనేది ఉందండి. సో ఆప్షన్ 4 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మీకు చెప్పాను కదండి, నార్మల్ డిగ్రీ పూర్తి చేసుంటే, నార్మల్ డిగ్రీ అంటే 3 ఇయర్స్ ఉంటుంది కదా, సో ఈ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు కంపల్సరీగా 2 సంవత్సరాల బీఈడి కోర్సును పూర్తి చేసినట్లయితే వాళ్ళు బీఈడి టీచర్స్గా చెప్పచ్చండి. లేదు అనుకుంటే 4 సంవత్సరాల డిగ్రీ చేసిన వారు, 4 సంవత్సరాల డిగ్రీ అంటే బీటెక్ చేసిన వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళు ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలి అనుకుంటే వాళ్ళకి ఏంటిదండి, 1 ఇయర్ బీఈడి కోర్సు ఉందండి. సో 1 ఇయర్ బీఈడి కోర్సు చేసుకొని వాళ్ళు బీఈడి ఉపాధ్యాయులుగా బోధన అయితే చేయొచ్చు. 4 years multi disciplinary bachelor degree కానివ్వండి, పీజీ అభ్యర్థులకు కూడా మనకు 1 ఇయర్ బీఈడి కోర్సే అప్లికేబుల్ అయితే అవుతుందండి. సో కాబట్టి ఏమవుతుందండి, దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 వచ్చేసి రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, This is not the reform regarding exam by NCF 2005 from the following అనేసి ఇచ్చారండి. సో ఇక్కడ క్రింది వాళ్ళ NCF 2005 పరీక్ష సంస్కరణ కానిది ఏది అనేసి ఇచ్చారు. NCF 2005లో కానిది వచ్చేసి పరీక్షలను నిర్వహించరాదు. ఆప్షన్ 1 వచ్చేసి మనకు కానిదండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1. మనకు NCF 2005 పరీక్షా సంస్కరణల గురించి మాట్లాడుకున్నట్లయితే పరీక్షలు అనేటివి కంపల్సరీగా నిర్వహించాలండి. లోప నిర్ధారణ ప్రక్రియగా మాపనాన్ని అయితే నిర్వహించాల్సి ఉంటుంది. మాపనం అనేది సమగ్రంగా ఉండాలి. నిరంతర సమగ్ర మూల్యాంకనంని కూడా అమలు చేయాలి. ఇవన్నీ కూడా మనకు NCF 2005 పరీక్ష సంస్కరణకు సంబంధించిందండి. నిర్వహించాలి అనేది సంస్కరణ. సో ఇది కరెక్ట్ కానిది అడిగారు కాబట్టి ఆప్షన్ 1 వచ్చేసి మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. Next, this is not a financial register అనేసి ఇచ్చారండి. ఇది ఆర్థికపరమైన రిజిస్టర్ కాదు. ఆప్షన్స్లో ఫస్ట్ది cash book, acquittance register, next property register, అలాగే పేబిల్ రిజిస్టర్ అనేసి ఇచ్చారండి. పేబిల్ కానివ్వండి, యాక్విటెన్స్ రిజిస్టర్ కానివ్వండి, క్యాష్ బుక్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి రిజిస్టర్సే. ఇవి ప్రాపర్టీ రిజిస్టర్ అనేది ఆర్థికపరమైన రిజిస్టర్ కాదండి. ఇది ఎక్విప్మెంట్స్కి, అంటే ప్రాపర్టీస్ అంటే మనకు సైన్స్కి కానివ్వండి, మ్యాథ్స్కి కానీ కొన్ని ప్రాపర్టీస్ ఇస్తారు కదా, అంటే కొన్ని పరికరాలు అన్నిటి ఇస్తాయి కదా. సో ఇది వచ్చేసి మనకు ప్రాపర్టీ రిజిస్టర్ కింద వస్తాయి కానీ మనకు ఫైనాన్షియల్ రిజిస్టర్ కింద రావు. సో ఆప్షన్ 3 వచ్చేసి కరెక్ట్. సో మిగిలిన ఆర్థికపరమైన రిజిస్టర్లు ఏవి అంటే మనల్ని ఎక్కువగా అడిగేది లెజర్ రిజిస్టర్ అనేది అడుగుతారండి. లెజర్ రిజిస్టర్ గురించి అడుగుతారు. నెక్స్ట్ ఫీజు అబ్స్ట్రాక్షన్ రిజిస్టర్స్ కానీ, మీకు ఇక్కడ పేబిల్స్ ఆల్రెడీ ఇచ్చారు కదా, మెడికల్ బిల్స్ కానివ్వండి, ఎవరైనా విరాళాలు ఇచ్చిన స్కూల్స్కి, ఉపకార వేతనాల రిజిస్టర్ కానీ, నెక్స్ట్ స్టూడెంట్ ఫండ్ రిజిస్టర్ కానీ, ఇవన్నీ కూడా మనకు ఇవన్నీ ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి రిజిస్టర్ కిందనే వస్తాయి. సో ఇవి వచ్చేసి మనకు విద్యా దృక్పథాలకు సంబంధించి ప్రీవియస్గా అడిగినటువంటి బిట్స్ అండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.